ఆయుధాల తగ్గింపు ఒప్పందం, వ్యూహాత్మక ఆయుధాల తగ్గింపు ఒప్పందం స్టార్ట్ అంటారు. టెక్నికలీ భారత కాలమానం ప్రకారం నిన్న రాత్రి ముగిసింది, బట్ అమెరికా కాలమానం ప్రకారం మరికొద్ది గంటల్లో ముగియబోతుంది. అంటే పాత తుప్పుని వదిలించుకునేందుకు ఓకే, కానీ దాన్ని కొత్త వాటివి తయారు చేసుకోకూడదు, లేకపోతే వినియోగించుకోకూడదు అనే దానికి సంబంధించి క్లారిటీ లేదు. అమెరికన్ ప్రెసిడెంట్ వారు ఏమంటారంటే, గౌరవ ట్రంప్ గారు, అలాంటిదేమీ క్లాజ్ లేదు కదా అంటే, అంటే కొత్త ఆయుధ పోటీకి మళ్ళీ కొత్తగా ఆయుధాలు తయారు చేసి అమ్ముకోవటానికి అమెరికా మళ్ళీ ఎప్పట్లాగే తన వ్యాపార లక్షణాలని, వాణిజ్య వ్యవహారాల్ని ప్రపంచం ముందు మేనిఫెస్టో చేయబోతుంది అనేది స్పష్టంగా మనకు అర్థమవుతున్న విషయం. ఈ అంశానికి సంబంధించి బిగ్ డిబేట్లో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు డాక్టర్ తులసిరెడ్డి గారు, రాజ్యసభ మాజీ సభ్యులు, A P working A P Congress working president. నమస్కారం డాక్టర్ తులసిరెడ్డి గారు. అలాగే మనేం కోటేశ్వరరావు గారు, senior journalist and political analyst, నమస్కారం. గఫూర్ అబ్దుల్ గఫూర్ గారు, సిపిఎం సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే. మరి కాసేపట్లో సాయికృష్ణ కోట వారు కూడా జాయిన్ అవుతారు. టు స్టార్ట్ విత్ మనేం కోటేశ్వరరావు గారు, భారత కాలమానం ప్రకారం అయితే నిన్న రాత్రి ముగిసిపోయింది, వాళ్ళ లెక్కలో వేసుకుంటే మరి కొద్ది గంటల్లో ముగియబోతుంది. ట్రంప్ యాటిట్యూడ్ ఎలా ఉండబోతుంది? Most maverick and unpredictable character ఉన్న అమెరికన్ ప్రెసిడెంట్ దీన్ని మళ్ళీ ఏదైనా రగడ చేసే అవకాశం ఉంది? ఎందుకంటే రోజు ఏదో ఒకటి చేయబోతే ఆయనకు నిద్ర పట్టదు కదా.
వాసుదేవన్ గారు, ట్రంప్ కానీ అమెరికా కానీ రగడ చేసేటువంటి ఉద్దేశంలో లేవు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే జో బైడెన్ హయాంలోనే వాస్తవానికి ఈ స్టార్ట్, న్యూ స్టార్ట్ అంటారు, అంటే రెండో ఒప్పందం రెండు వేల పదిలో కుదిరినటువంటి ఒప్పందం పది సంవత్సరాలకి అది కుదిరింది. తర్వాత రెండు దేశాలు స్వచ్ఛందంగా మరొక కొంతకాలాన్ని పొడిగించాయి. ఆ పొడిగించినటువంటి గడువు కూడా మీరు చెప్పినట్టుగా ఇవాళ ముగిస్తా ఉంది. ఎవరు కూడా దానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఆ ఒప్పందం గడువు ముగిసిన తర్వాత ప్రపంచంలో నెలకొన్నటువంటి రాజకీయాలు లేకపోతే ఇతరతర అనేక పరిణామాలను చూసినప్పుడు కూడా ఎవరికి వాళ్ళు మళ్ళా పైచేయి సాధించడానికి లేకపోతే ఎదుటివాడిని నిరోధించడానికి ఆప్షన్స్ అట్టి పెట్టుకున్నారు. ఇప్పుడు తాజా సమాచారం ప్రకారం ఎకానమిస్ట్ వంటి కొన్ని పత్రికలు రాసినటువంటి దాని ప్రకారం ఈ ఒప్పందం గడువు ముగిసిన సమయానికి పెద్ద మొత్తంలో దాదాపు పదిహేడు వందల డెబ్బై వరకు ఇప్పుడు కంట్రోల్ ఉన్నది, అదుపు చేయాలనేటువంటిది. అటువంటి దాన్ని దాదాపు నాలుగు వేల రెండు వందలకు పైగా ఆయుధాలను పెంచుకునేందుకు అమెరికా ప్లాన్ చేస్తుంది అన్నది వచ్చినటువంటి వార్త. సరే, రష్యా కూడా దానికి అనుగుణంగానే చేస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. At the same time China కూడా మేము మాత్రం ఎందుకు వెనుకబడి ఉండాలి, ఈ ప్రమాదాన్ని ఎదుర్కోవాలంటే మాకు అవసరమైనటువంటి ఉద్దేశంతో చైనా కూడా ఉంది. మొత్తం మీద ఏ దేశమైనా మొత్తం భారత్తో సహా అణ్వస్త్రాలు కలిగినటువంటి ప్రతి దేశం కూడా ఉన్నటువంటి వాటికి పదును పెట్టుకోవడానికి, కొత్త వాటిని తయారు చేయడానికి సిద్ధపడుతున్నాయి. పెద్ద మొత్తాల్లో బడ్జెట్లను కూడా కేటాయిస్తున్నాయి. నిజానికి ఇది ఒక ఆందోళనకరమైనటువంటి పరిణామం అని చెప్పేసి చెప్పగా తప్ప.
రైట్, ఒకసారి డాక్టర్ తులసిరెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. తులసిరెడ్డి గారు, మోస్ట్ అలార్మింగ్ అండ్ కన్సర్న్ ఉన్న పాయింట్ ఇవాళ తెర మీదకి వచ్చింది. మనకి రోజు ఏదో ఒక సమస్యని సృష్టించడానికి ట్రంప్ ఉన్నాడు. ఇవాళ ట్రంప్ కోసం